జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామత ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. రుద్ర గీతను చూస్తున్నాము. అదేవిధంగా ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి అత్యద్భుత అత్యద్భుతమైనటువంటి పురంజన ఉపాఖ్యానం కూడా చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. రుద్రుడు అంటున్నాడు, పావనమైన నీ పాదమూలాన్ని ఆశ్రయించి ధన్యుడైన పుణ్యాత్ముడు మర్చిపోయి కూడా మదిలో మరొక వస్తువును కోరాడు. అవ్యయానంద గోవింద ముకుంద హరి నమస్సులు. ఓ హరి, సాటిలేని నీ భక్తులతో చేసే స్నేహం అరనిమిషమైనా చాలు. ఎందుకంటే దానితో మోక్షం కూడా సమానం కాదు. అటువంటప్పుడు క్షణికాలైన లౌకిక సుఖాలను గురించి చెప్పేదేముంది? పాపాలను నశింపజేసే పాద పద్మాలు గలవాడా, నీ సంకీర్తనమనే పుణ్యనది జల కణాలతో లోపలి వెలుపలి మాలిన్యాలను క్షాళనం చేసుకున్న జనులు పవిత్రమైన పుణ్యతీర్థం వంటి వారు. అటువంటి భూతదయ కలవారు, రాగ ద్వేషాదులు లేని చిత్తం కలవారు, రుజుమార్గవర్తనులైన సుగుణయుక్తులైన భాగవత జనుల సహవాసాన్ని మాకు కలిగించవలసిందిగా కోరుతున్నాము. ఇదే మమ్మల్ని అనుగ్రహించడంగా తలుస్తాము. ఓ పద్మనాభ, సజ్జన సాంగత్యం వల్ల కలిగిన భక్తి యోగం చేత అనుగ్రహించబడి పరిశుద్ధులైన వారి మనస్సు అస్థిరమైన బాహ్య విషయాలలో చిక్కుకోదు. మిక్కిలి చీకటి స్వరూపమైన సంసారమనే గుహలో ప్రవేశించదు. నీదైన మహనీయ తత్వాన్ని తెలుసుకోగలదు. అది ఎటువంటిదంటే, దేని యందు ఈ విశ్వము విశదంగా కనిపిస్తుందో, ఈ విశ్వంలో నిండి ఏది నిరంతరము ప్రకాశిస్తుందో ఆ స్వయం జ్యోతి శాశ్వతమైనది, అవ్యయమైనది, ఆకాశంలా సమస్తము వ్యాపించినది. అటువంటి ఆత్మతత్వమే పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మం వికారం లేనిది. భేదబుద్ధిని కలిగించే మాయచేత ఈ విశ్వాన్ని సృష్టించి అదే సత్యంగా తోచేటట్లు చేశాడు. మళ్ళీ మళ్ళీ అనేకసార్లు ఈ విశ్వాన్ని సృష్టించి, పోషించి, వృద్ధి చేసి, లయం చేసే ఈశ్వరుడవై ప్రకాశించే నిన్ను ఆత్మతత్వంగా తెలుసుకున్నాను. యోగ పరాయణులైన వారు శ్రద్ధతో తాము చేసే పనులతో మదిలో ఉపలక్షితమైన నీ రూపాన్ని అర్చిస్తారు. వాళ్ళు వేదాల మూలతత్వం తెలిసిన జ్ఞానులు. నీవే ఆద్యుడవు, మొదలు లేనివాడివి, అద్వితీయుడవు, మాయాశక్తి యుక్తుడవై ప్రకాశిస్తావు. అటువంటి మాయాశక్తి చేత సత్వ రజస్తమో గుణాలు వరుసగా జన్మించాయి. ఆ త్రిగుణాల వల్ల మహత్తు, అహంకారము, శబ్ద స్పర్శ రూపరస గుణాలనే పంచతన్మాత్రలు, ఆకాశము, గాలి, నీరు, అగ్ని, భూమి, ఋషులు, దేవతలు, భూతగణాలు మున్నగు ఈ విశ్వము ప్రభవించింది.
ఈ విధమైన నీ మాయ చేత నాలుగు విధాలైన రూపాలతో కూడిన పురాన్ని అంటే దేహాన్ని నిర్మించావు. అవి కూడా నీలోని అంశాలే. ఈ పురమున చేరిన నీవు పురుషుడవై తేనెటీగ తేనెను గ్రోలినట్లు ఇంద్రియాలతో ఇంద్రియ సుఖాన్ని అనుభవిస్తున్నావు. ఈ పురము దేహమునందు ఉన్నప్పుడు నీవే జీవునిగా పేర్కొ పేర్కొనబడుతున్నావు. ఆధ్యాత్మిక అర్థంలో పురమే దేహము. వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ అనే నాలుగు వ్యూహాలతో నిర్మించబడిన దేహము నిర్మించబడినదే ఈ దేహము. ఆ విషయాన్నే నాలుగు విధాలైన రూపాలతో పురాన్ని నిర్మించావని భగవంతుని ఉద్దేశించి చెప్పడము. అలాగే పురుషుడంటే ఈ పురంలోనున్న జీవుడేనన్న సాంకేతిక అర్థాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇలా జగత్తును సృష్టించే నీవు పెనుగాలి చేత చెదరగొట్టబడిన మేఘ సమూహంలాగా భూతగణాలను భూతగణాల చేతనే నడిపించి పాలిస్తున్నావు. రూఢంగా ఆయా పనులకు ఆయా రూపాలను ధరించి ప్రకాశించే గొప్ప తేజస్సుతో, తీవ్ర వేగంతో, గొప్ప భుజబలంతో ఈ విశ్వాన్ని నీవు ఉపసంహరిస్తావు. అది ఎలాగంటే, ఓ పద్మాక్ష, కూడబెట్టుకున్న లోభంతో కర్తవ్య విచారణ చేయలేని సృష్టిని అప్రమత్తుడవై నీవు నశింపజేస్తావు. అది ఎలాగంటే, ఆకలి బాధతో తల్లడిల్లే పెనుబాము నాలుకలు చాచగా దాని నోట పడిన ఎలుకలా నీవు ఈ సృష్టిని మింగేస్తావు. ఓ శేషతల్పశాయి, భక్త కల్పద్రుమ, నా తండ్రి అయిన బ్రహ్మదేవుడు మనువులు మనస్సులో సందేహాన్ని వీడి దృఢ విశ్వాసంతో నీ పాద పద్మాలనే మదిలో నిలుపుకొని భజిస్తున్నారు. నీవు కల్పించిన అవమానమనే మహావ్యతను పొందినప్పటికీ సజ్జనుడు నీ పాద పద్మాలను విడిచిపెడతాడా? కాబట్టి నాకు విద్వజ్జనులకు సర్వ సంశయాలను పోగొట్టి రక్షించగలవాడివి నీవే అని రుద్రుడు ప్రచేతసులకు తెలియజెప్పి మళ్ళీ ఇలా అన్నాడు. ప్రచేతసులారా, ఇటువంటి యోగస్థితిని ఉపదేశించే యోగాదేశమనే పేరుగల ఈ స్తోత్రాన్ని అనేక పర్యాయాలు మళ్ళీ మళ్ళీ చదివి మనస్సులో నిలుపుకొని నిశ్చలమైన బుద్ధితో విశ్వాసంతో జపించండి. సద స్వధర్మాచార పరాయణులై భగవంతునకు అర్పించిన ఆశయాలు కలవారై ఈ స్తోత్రాన్ని జపిస్తూ సమస్త జీవులలో ఉన్న ఆ అంతర్యామిని, ఆత్మారాముణ్ణి, సర్వేశ్వరుణ్ణి కీర్తిస్తూ ధ్యానశీలురై పూజించండి. ఈ స్తోత్రాన్ని తొలుత భగవంతుడైన బ్రహ్మదేవుడు సృష్టిని చేయగోరి పుత్రులమైన మాకు ఇదే సంకల్పం గల భృగువు మొదలైన మునీంద్రులకు ఉపదేశించాడు. మేము ఆ భృగువాదుల ప్రజాసృష్టి చేయడానికి బ్రహ్మచే ప్రేరేపితులమై ఈ స్తోత్ర మహిమతో తమోగుణాన్ని వీడి సృష్టిని చేయగలిగాము. కాబట్టి వాసుదేవుని యందు ఏకాగ్ర చిత్తుడై ఈ స్తోత్రాన్ని ఎవడు జపిస్తాడో వాడు వెంటనే శ్రేయస్సును పొందుతాడు. అజ్ఞానమనే తెప్పను ఆధారంగా చేసుకొని బాధల సముద్రమైన సంసారాన్ని సుఖతరంగా దాటుతాడు. నాచే ఉపదేశింపబడిన ఆ శ్రీహరి స్తోత్రాన్ని చదువుతూ ఈ శ్రీహరి స్తోత్రాన్ని చదువుతూ ఆరాధించడానికి దుర్లభుడైన శ్రీహరిని ఎవడు పూజిస్తాడో వాడు శ్రేయస్సులకు ఏకాశ్రమైన నారాయణుని వల్ల కోరిన కోర్కెలను పొందుతాడు. నాచే చెప్పబడిన స్తోత్రాన్ని ఎవడు ప్రభాత సమయాన లేచి శ్రద్ధతో అంజలి ఘటించి వింటాడో వినిపిస్తాడో వాడు కర్మబంధ విముక్తుడవుతాడు. ఓ రా కుమారులారా, జీవులకు అధిపతి పరమ పురుషుడనైన శ్రీహరి స్తోత్రాన్ని మీకు తెలియజేశాను. మీరు కూడా భక్తితో ఏకాగ్ర చిత్తులై చక్కని నడవడిక కలవారై ఈ స్తోత్రాన్ని జపిస్తూ గొప్ప తపస్సును చేయండి. మీరు కోరుకున్న గొప్ప కోరికలు సిద్ధిస్తాయి అని ఈ విధంగా ఉపదేశించి ప్రచేతసుల పూజలను స్వీకరించి వాళ్ళు చూస్తుండగానే ఈశ్వరుడు అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత ప్రచేతసులు రుద్రుడు ఉపదేశించిన విష్ణు స్తోత్రాన్ని కోరి జపిస్తూ పదివేల సంవత్సరాలు నీటి మధ్యనే నిలబడి భయంకరమైన తీవ్ర తపస్సును చేశారు. గొప్ప కార్యం చేయాలన్న ఆసక్తి గల మనసుతోనున్న ప్రాచీన బర్హి వద్దకు ఆధ్యాత్మ తత్వవేత్త దయామయుడైన నారదుడు వచ్చాడు. ఆ రాజుకు జ్ఞానబోధ చేసే ఉద్దేశంతో ఇలా అన్నాడు. ఓ రాజా, ఈ కర్మాచరణ వలన ఏ శుభాన్ని కోరుతున్నావు? అశుభాలు తొలగి కోరిన కోరికలు నెరవేరాలని కదా నీవు కోరుకుంటున్నది. అటువంటి శ్రేయస్సు నీకు కర్మ నీకు ఈ కర్మాచరణ వలన లభించదని పలకగా ప్రాచీన ప్రాచీన బర్హి నారదునితో ఇలా అన్నాడు. ఓ పుణ్యాత్మ మునీంద్ర మహానుభావ, కర్మాసక్తి వల్ల నాకు జ్ఞానం నశించింది, మోక్షస్థితిని తెలుసుకోలేకపోయాను. ఇటువంటి నాకు నిర్మలమైనది కర్మబంధనాశకమైనది అయిన జ్ఞానోపదేశం చేయమని కోరుతున్నాను. కరుణామూర్తి, కపట ధర్మాలకు నిలయమైన గృహాలలో భార్య బిడ్డలు ధనము మొదలగు వాటినే గొప్ప పురుషార్థాలుగా భావించి సంసార చక్రంలో పరిభ్రమించేవాడు మోక్ష పదాన్ని పొందలేడు. అలా పలికిన ప్రాచీన బర్హితో నారదుడిలా అన్నాడు. ఓ పుణ్యాత్మ, ఈ యజ్ఞాలలో దయామలి దయామాలి నీ చేత చంపబడిన జంతువులు ఈ యజ్ఞాలలో దయమాలి నీ చేత చంపబడిన జంతువులు వేల సంఖ్యలో ఉన్నాయి చూడు. ఆ పశు సమూహాలు నీ కసాయితనాన్ని స్మరిస్తూ లోహపు యంత్రాలచే చేయబడిన కొమ్ములతో నిన్ను హింసించాలని, ఎప్పుడూ నీవు పరలోకం చేరుతావా అని నీ చావుకు ఎదురు చూస్తున్నాయి. ఇటువంటి కష్టాన్ని పొందబోతున్న నీకు ఆపద నుండి దాటించే ఒక ఇతిహాసాన్ని వివరిస్తాను విని అని ఇలా చెప్పాడు. ఈరోజు పురంజన ఉపాఖ్యానము చాలా అద్భుతంగా దివ్యంగా ఉంటుంది. దాన్ని చాలా అద్భుతంగా రమ్యంగా మనము తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.